ప్రత్యేక అధికారుల పరిపాలన, సమయపాలన పాటించని పంచాయతీ కార్యదర్శి ఇష్టానుసారంగా విధుల శంకరపట్నం మండల పరిధిలోని ఇబ్బందుల్లో కాచాపూర్ గ్రామ ప్రజలు ఉన్నతాధికారులు స్పందించాలి. ప్రత్యేక అధికారుల పాలనను, ఉత్తర్వులను, ఆదేశాలను పట్టించుకోకుండా గ్రామ పంచాయతీ కార్యదర్శి తమ ఇష్టానుసారంగా విధులు నిర్వహిస్తోందని గ్రామ ప్రజలు ఆరోపిస్తున్నారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజలు మాట్లాడుతూ కాచాపూర్ గ్రామ పంచాయతీ కార్యదర్శి గంగా జమున రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వులను పట్టించుకోకుండా గ్రామంలో మిషన్ భగీరథ సర్వే నిర్వహించడం లేదని, బుధవారం 11 గంటలైనా గ్రామ పంచాయతీ కార్యదర్శి విధులకు హాజరు కాలేదని గ్రామస్తులు తెలిపారు. తమ ఇష్టానుసారంగా విధులకు హాజరవుతూ ప్రజలను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తోందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి సమయపాలన పాటించని పంచాయతీ కార్యదర్శిపై శాఖపరంగా చర్యలు తీసుకుని గ్రామ ప్రజలకు తగినంత న్యాయం చేయాలని కాచాపూర్ గ్రామ ప్రజలు కోరుతున్నారు.
ఇంకా వచ్చిందా రాలేదు?
అంటే రోజు ఇట్లే వస్తుందా ఈ మధ్యలోనా?
బాగా
రోజు అంటే రోజు అంతటా.
11 అవుతుందా వచ్చే వరకు?
ఇక ఏమో ఎంత టైం అవుతుందో తెలియదు ఇక. ఆమె
రోజే అయ్యేలా కాదు నేను అనేది.
రోజా రోజు నాడు 11 అవుతుంది, నాడు 11:30 అవుతుంది.
అదే లాస్ట్ బస్సు, మీకు అబద్ధం చెప్తాను.
బస్సుకు వస్తా
లేకపోతే బండి ఏదైనా పోయి తీసుకురావాలి, బస్సు దొరకకపోతే.
బస్కే వస్తుంది. బస్ మిస్ అయితే వీళ్ళు కేశవపట్నం పోయి తీసుకొచ్చుడు
మేము పోయి తీసుకొచ్చుడు.
పని అంతే.
మా కారోబార్ లేడు.
ఎప్పుడు 10 గంటల బస్సుకు ఆధార్ కావాలి లెక్క.
ఏమో ఎవరు లేరు కదా ఇప్పుడు.
10 గంటల బస్సుకు ఆధార్ అయితే మనకు కవర్ అవుతుంది ఏదైనా పని.
9 గంటల వరకు లేదా ఈ టైం వరకు ఉండేది ఉంటే బాగుంటుంది.
ఎప్పుడు ఓసారి ఒకసారి దిగుతుంది, ఒకసారి దిగది.
ఇక ఇష్టం మరి, మనకేం తెలుసు అన్న.
ఇక మీ ఆమె మీకు ఆఫీసరే, మీరేం చెప్తారు, మీకేం తెలుస్తుంది
ఇక వాళ్ళు ఎటు తోలుతే అటు పోతాను
ఆమె మేము చెప్తాం, ఆమె మాకు చెప్తుంది
ఇక.
మేమంటే, మేము ఎటు తోలితే అటే పోతాం.
కానీ
మురికాలం అంటే మురికాలం మీకే పోతాం, రోడ్ అంటే రోడ్డు మీకే పోతాం మేము.
కాలువలు మంచి సాఫ్ చేసిరా మరి అంతటా?
చెప్తాను.
అంతటి ఉన్నాయి చూడు.
చూద్దాం ఇప్పుడు పోయి.
మొత్తం ఇప్పుడు ఇదివరకు అన్నీ కంప్లీట్ చేసినాం. మళ్ళీ వర్షానికి గడ్డి పడదా సార్?
అంతకుముందు కంప్లీట్ అయినా చేసినాం, మళ్ళా మళ్ళీ పడుతూనే ఉంటుంది,
గడ్డి పడుతూనే ఉంటుంది. ఇలా చేసింది రేపటి వరకు మళ్ళీ మొలకెత్తుతూనే ఉంటుంది. అది
అది వస్తూనే ఉంటుంది, పోతూనే ఉంటుంది.
ఇక తీయాలి, రోజు గడ్డికి పోతూనే ఉంటాం.
ఇవాళ రెండు గల్లీలు వస్తారంటే రెండు గల్లీకి పోతాం, అందే కాడికి తీస్తాం. మళ్ళీ సాయంత్రం అంటే అట్లా పోయి చేసేస్తాం.
మరి ఏమన్నా సర్టిఫికెట్లకు వచ్చేటోళ్ళు ఉంటారు వాళ్ళు, ఈమె వచ్చేదాకా చూసుడే.
వచ్చేదాకా వెయిటింగే.
వచ్చాక వెయిటింగ్. మా కారోబారు ఉండే వరకు ఎటు పోయిండు మరి?
కారోబారు అది దానికి పోయిండట కదా,
సర్వేకే పోతాం.
సర్వే.
సర్వేకి పోయిండట కదా అంగన్వాడి శారదక్కతోని.
ఇక ఎప్పుడు వస్తుందో తెలియదు.
అంటే రోజు 10 గంటల బస్సుకి వస్తుందా? 10, 11 గంటలకా?
11 అవుతుంది. ఇప్పుడు ఇది లాస్ట్ నుంచి వచ్చే బస్కే.
ఈ లాస్ట్ వచ్చే బస్సే, లాస్ట్ వచ్చే బస్కి వస్తుంది.
ఇప్పుడు ఎప్పుడు బండి మీద వచ్చేది కదా, మరి బస్సుకి ఎందుకు వస్తుంది ఈ మధ్యలో?
బస్సు మిస్ అయితే వీళ్ళు పోయి తీసుకురావాలి.
బస్ మిస్ అయితే పోతే రాజా పోతాడు, పోతే కారోబార్, పోతే నేను పోతా.
ఆమెకు బండి ఎక్కడిది?
తప్పితే అప్పుడప్పుడు పంపు డ్రైవర్ పోతాడు, రాజు పోతాడు.
ఆమెకు బండి గిండి ఏమి ఉండవు ఇక. వీళ్ళే వాళ్ళు పోయి తీసుకురావాలి.
మేమే వాళ్ళం పోయి
పెట్రోల్ పోపిస్తుందా, మీరే పోసుకున్నారా?
పోయేది.
ఏ ఊపించడం అంటే మీకు అబద్ధం చెప్పడం ఏమన్నా, ఓసారి ఇస్తుంది ఓసారి లేవా అని అంటది.
లేవంటే నాలుగైదు సార్లు పోయినప్పుడు ఒకసారి రెండు సార్లు మీరు 8500కి చేసిరా?
ఎక్కువనైతే మా హెల్పర్ రాజా తీసుకొస్తాడు, నేను తక్కువ, ఆయన అయితే ఎక్కువ.
ఓకే.
వస్తాయి కావచ్చు ఇంకో.